నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 153. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఏ ప్రాణి తనకై చేతులు చాచినా ఎప్పుడూ సిద్ధంగా ఉండే మిత్రుడు ఈశ్వరుడు. ప్రాణి ఏదైనా తనకై లలితముగను చేతులను చాచినంతనే చిత్తమలరా సతము సిద్ధముగా నుండు సఖుడకండే ఇవ్వ సుధనెల్ల కాపాడు ఈశ్వరుడు. ఇవ్వ సుధనెల్ల కాపాడు ఈశ్వరుడు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.